ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఈ కథ అంతా ఎక్కడ మనకు దొరుకుతుంది అని నేను చెప్పుకున్నాం కదా. వాల్మీకి రామాయణం బాలకాండంలో కొంచెం మార్పుతో ఉంది. కానీ మనం ఇప్పుడు పరాశర సంహిత ఆధారంగా మనం కథను చెప్పుకుంటున్నాం. గౌతమ మహర్షి తన భార్యను శిలగా మారిపోమ్మని శపించాడు. తన అపరాధాన్ని మన్నించి తనను క్షమించమని వేడుకుంది అహల్య. అప్పుడు గౌతముడు దయతో ఆమెను శిలగా ఉండి రాబోయే కాలంలో అవతరించబోయేటువంటి శ్రీరాముణ్ణి ధ్యానిస్తూ ఉండమని రామతారక మంత్రం ఉపదేశించాడు. ఆమె శిలగా మారి ఆ మంత్రం జపిస్తూ ఉండిపోయింది. కానీ దీనివల్ల ఇంట్లో పిల్లలను పోషించేటువంటి దిక్కు లేకుండా పోయింది. దీనికి తోడు గౌతమ మునిని ఇంకో సమస్య వచ్చిపడింది ఆయనకు. అదేమిటంటే, వాలి సుగ్రీవులు ఇంట్లో గౌతముడికి భయపడి ఇంట్లోంచి పారిపోయి అడవుల్లోకి వెళ్ళిపోయారు. ఇంత శాపగ్రస్తుడు మాటిమాటికి శాపమిస్తాడు, ఏమైపోతాం మేము అని చెప్పి పరిగెత్తిపోయారు వీళ్ళిద్దరూ. మొదలే కోతులు దొరికితే చాలు అని అరణ్యానికి వెళ్ళిపోయారు. వాలి ఒక్కసారి అక్క అంజనను చూసి, నీ కారణంగానే కదా మేము ఇంత ఘోరం మాకంతా జరిగిపోయింది మా అమ్మకు, కాబట్టి నువ్వు కూడా మాలాగనే కోతివైపో అని శపించారు. అది చూడండి, అది జరిగింది కథ. అది అంత అందగాతి ఎట్లా అయింది కోతి అంటే ఇది అంత బాగుంటుంది. పిల్ల కోతి అయినటువంటి ఆ వాలి మాటకు ఎంత శక్తి ఉందో కానీ అంజన అప్పటికప్పుడే కోతి పిల్లగా మారిపోయింది. ఇది చూసేసరికి గౌతమునికి దిగులు మరింత పెరిగింది. ఇదేంటి ఇంకో కోతి వచ్చేసింది మా ఇంటికి అని. ఇదిలా ఉండగా ఒకసారి నారద మహర్షి గౌతముడి ఇంటికి వచ్చాడు. గౌతముడు తన కష్టమంతా ఆయన దగ్గర వెళ్ళబోసుకున్నాడు. అవి రెండు కోతులు అట్లా పుట్టాయి నాకు, నేను లేనప్పుడు సూర్యుడు ఇంద్రుడు చేసిన పని ఇది అని నారదుడికంతా చెప్పుకున్నాడు. ఇల్లాలు లేకుండా సంసారాన్ని ఇంటిని ఎట్లా గడుపుతానయ్యా, నాకు చూడయ్యా నా పరిస్థితి అయిపోయింది, చూస్తామేమవుతుందో.